బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన kaleshwaram ప్రాజెక్టులో భారీ ఎత్తున అవినీతి జరిగిందని ఆరోపణలు వెల్లువెత్తడంతో రేవంత్ రెడ్డి సర్కార్ జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు చేసి న్యాయ విచారణ జరిపిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ కమిషన్ క్షేత్రస్థాయికి వెళ్లి దర్యాప్తు చేసి కీలక ఆధారాలను సేకరించినట్టు సమాచారం. కాగా ఇప్పుడు మరింత లోతుగా దర్యాప్తు చేస్తోంది. ఇందులో భాగంగా kaleshwaram project నిర్మాణంలో భాగమైన పలువురు ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారులను విచారించాలని నిర్ణయించింది. ఈ మేరకు తమ ముందు విచారణకు హాజరు కావాలని ఇప్పటికే పలువురు అధికారులకు సమాచారం అందించింది కూడా. ఈ నేపథ్యంలోనే రోజున జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణకు ప్రస్తుతం Telangana finance commission member Smita సబర్వాల్తో పాటు irrigation chief secretary Rahul Bojja హాజరయ్యారు. kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లతో విచారణకు రావాలని కమిషన్ ఆదేశాలతో రాహుల్ బొజ్జా హుటాహుటిన ఆఫీస్కు చేరుకున్నారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నీటిపారుదల శాఖ ఇన్ఛార్జి కార్యదర్శిగానే కాకుండా ప్రాజెక్టుల నిర్మాణం విషయంలో కీలకంగా వ్యవహరించారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కార్యాలయంలో అదనపు కార్యదర్శిగా విధులు నిర్వర్తించారు. సీఎంఓ నుంచి నీటిపారుదల శాఖకు సంబంధించిన దస్త్రాలను ఆమె పర్యవేక్షించారు. కాగా స్మితా సబర్వాల్ విచారణకు హాజరు కావటం ఇప్పుడు సర్వత్రా ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలతో పాటు పంప్ హౌజ్లపై లోతుగా విచారణ నిర్వహిస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఈ ప్రాజెక్టు నిర్మాణంతో సంబంధం ఉన్న ఐఏఎస్ అధికారులకు విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. kaleshwaram project ప్రారంభం నుంచి ఇప్పటి వరకు నీటిపారుదల, ఆర్థిక శాఖలలో విధులు నిర్వహించిన అధికారుల నుంచి ప్రాజెక్టు గురించి పలు అంశాలపై వివరణ తీసుకున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే ప్రస్తుత ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ కార్యదర్శి స్మితా సబర్వాల్, మొన్నటి వరకు కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారిగా పనిచేసిన వికాస్ రాజ్కు కమిషన్ సమాచారం అందినట్టు తెలిసింది. వీరితో పాటు పదవీ విరమణ చేసిన ఐఏఎస్లలో నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన రజత్ కుమార్, ఎస్కే జోషి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన నాగిరెడ్డిని కూడా విచారణకు హాజరు కావాలని సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. మొన్నటి వరకు ముఖ్య ఎన్నికల అధికారిగా పనిచేసిన వికాస్ రాజ్ గతంలో గత కొంతకాలంగా నీటిపారుదల శాఖ బాధ్యతలు నిర్వర్తించిన సంగతి తెలిసింది. ఆ సమయంలో ఎస్కే జోషి నీటిపారుదల శాఖ ప్రత్యేక కార్యదర్శిగా, ఆ తర్వాత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. వీళ్ళందరి దగ్గర నుంచి ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలు తీసుకొని ఆరోపణలతో పోల్చి అవినీతికి సంబంధించిన నిజ నిజాలను బయటపెట్టాలని కమిషన్ భావిస్తోంది.